ఓ గురువు, నీ మనసు ఊరి చివర చెరువు, ఎంతో పరువు గల్లది నీ కొలువు. గుడిలో త్రిమూర్తులు, బడిలో నీ సూక్తులు, అయినా మేము ముందు నీకే దండము పెడితిమయ్యా. ఎందుకంటే ఓనమాలను దిద్దించి బుద్ధులను నేర్పించి దేవుళ్ళ చూపించినావు గనుక, ఆ భాగ్యం అందించింది నీవు గనుక. ఇక మరి సమాజంలో ఎవరికైనా ఓనమాలను దిద్దించి వాళ్ళకు వెలుగుదారిని చూపేటోడే గురువు. అంటే ఈ రకంగా చేస్తాడు అనేది చరిత్ర చెప్పుకుంటుంది. ఈ రకంగా ఉపాధ్యాయుని గురువు గొప్పతనం గురించి ఇవాళ mana telangana TV కూడా ఒక రామసక్కని పాట పట్టుకొచ్చింది మీకోసం. కానీ ఈ యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ కాడ ఓనమాలను దిద్దించే బదులు ఇగో ఈ రకంగా ఇటుకలు మోపిస్తున్నట. అయ్యో ఇదెక్కడి పాపము! పోరగాళ్లకు పలకా బలపం చేతికిచ్చి ఓనమాలను దిద్దించి వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పియాలి. కానీ గిదేం సకదనము, బుడ్డ పోరగాళ్లకు వాళ్ళ రెక్కలు ముదిరినయా పసి పోరగాళ్ళు ఇది. అరే గీ పోరగాళ్లకు గింతింతలా బరువులు మోస్తాయి, ఎట్లా ఇదవుతారు, ఏమవుతారు, మరి వాళ్ళు బళ్ళకి వచ్చేది ఏమిటికి వస్తుర్రు, చదువు నేర్చుకుంటానికి వస్తుర్రా, కూలి పనికి వస్తుర్రా అనేది గీ రకంగా ఇక ఇరుగు పొరుగు వాళ్ళు వీళ్ళు వచ్చి దబాయించి ప్రశ్నిస్తే ఇగో ఈ పంతులమ్మ ఏం సమాధానం చెప్తుందో చూడు. అంటే గింత రామసక్కని పని ముంగటేసుకోరుల్లా నిన్న రాకెట్ల పండగ గోలిగా. ఇక చూడు, ఇగో గిక్కడ గీ చౌటుప్పల్ల, గీ యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ల కస్తూర్బా గాంధీ బడిలా ఇగో గీ కథ నడుస్తుందిలా. ఒకసారి పంతులమ్మ ఏమంటుందో ఇందాం పారి.
ఇసుక కంకర మోస్తే తప్పన్నట్టు అర్థం. అవును, పిల్లలు మోసిర్రు రెండు రెండు ఇటుకలు అంటే వేసినంటే
రెండింటికి ఎక్కడ మేడం, రెండింటికి ఎక్కడ ఉన్నా చూడండి ఒకసారి. ఆ పిల్లలు ఎంతసేపు తీస్తున్నాను నేను చూడండి.
అంటే స్కూల్ పని చేయొద్దు అన్నట్టు.
స్కూల్ పని ఎందుకు చేస్తారు? కూలి పని చేస్తానికి వచ్చారు మీరు పిల్లల స్కూల్కి?
వేసుకోండి, నేను దిగో.
మేము మేము వేసుకోమని ఏం అంటలేం కదా, అదే చెప్తుంటే.
బెదిరించారు మీ డబ్బులు తప్ప ఏం బెదిరి.